కీర్తన గ్రంథము 51వ కీర్తన 10వ వచనం ద్వారా దేవుడు మరొకసారి మనతోటి మాట్లాడునుగాక. దావీదు తన యొక్క జీవితంలో పాపం చేస్తూ వచ్చాడు. పాపము తనను పట్టుకుంది అని తను గ్రహిస్తూ వచ్చాడు. పాపము తనను నలుపుతుంది అని తను గ్రహిస్తూ వచ్చాడు. పాపము నన్ను విడిచిపెట్టలేదు అని తను గ్రహిస్తూ వచ్చాడు. పాపము యొక్క పర్యవస్థానము నేను అనుభవిస్తూ ఉన్నానని చెప్పి తను గ్రహిస్తూ వచ్చాడు. ఎన్నో ఒడిదుడుకులను ఆ పాపం ద్వారా తను అనుభవిస్తూ వచ్చాడు. దేవునికి వ్యతిరేకంగా నడుస్తూ వచ్చిన దానిని బట్టి ఎన్నో విపత్తులు తన కుటుంబంలో తాను పొందుతూ వచ్చాడు. తన బలహీనత చిన్నదే, తన బలహీనత ఎవరికి మరి నష్టం కలిగించనిది అయినా సరే దేవుడు తనను విడిచిపెట్టలేదు. తన బలహీనత వల్ల తాను ఏమాత్రం కూడా మరి దేవునికి ప్రయోజకుడు కాలేకపోతూ వచ్చాడు. కాబట్టి వీటన్నిటినీ గ్రహించిన దావీదు నాకు జవాబు, లేదా నా పాపానికి విరుగుడు, లేదా నా మనస్సును నేను మరి పాడు చేసుకున్నాను, దానిని బాగు చేయగలిగినటువంటి వాడు ఎవరు అని అంటే ఆ ప్రభువే అని గ్రహించాడు. కాబట్టి తన మనసు పాడైపోయిందని ఎరుగుతూ వచ్చాడు. తన యొక్క ఆలోచనలు మారుతూ వచ్చిన ఈ యొక్క మనస్సును కంట్రోల్ చేయగలిగినటువంటి వాడు, ఈ మనసును బాగు చేయగలిగినటువంటి వాడు ఎవరు అని అంటే ఆ ప్రభువే అని ఎరుగుతూ వచ్చాడు. కొన్నిసార్లు మనం కూడా మరి చిన్న చిన్న పొరపాట్లు చేసినప్పుడు దేవుని దగ్గరకు రావాలంటే మనకు భయం వేస్తుంది. దేవునితో మనం మాట్లాడాలంటే భయం వేస్తుంది. మనం ప్రార్థన కూడా చేసుకోలేనటువంటి పరిస్థితిలోనికి వెళ్ళిపోతాం. కాబట్టి ఇలాంటి వాటికి కారణం ఏమిటి అని అంటే పాపమే. పాపము మనిషికి చుట్టం లాంటిదండి. నువ్వు ఆహ్వానిస్తే ఎప్పుడైనా వస్తుంది. పాపము మనిషిని మనశ్శాంతిగా ఉంచదు. పాపము మనిషిని అంటిపెట్టుకొని ఉంటుంది. నువ్వు ఆహ్వానించిన వెంటనే అది నీ మనసులోనికి వచ్చేస్తుంది. కాబట్టి దావీదు ఈ యొక్క పాపం విషయమై ఎంతగానో బాధపడుతూ వచ్చాడు, మదనపడుతూ వచ్చాడు. తను చేస్తూ వచ్చినటువంటి పాపం వల్ల ఎంత శాపాన్ని, ఎంత దుఃఖాన్ని తను మూట కట్టుకున్నాడు అనేది దావీదు తన యొక్క జీవితంలో ఎంతగానో కుమిలిపోతూ వచ్చాడు. తను చేస్తూ వచ్చినటువంటి పాపము, బత్షెబా విషయంలో తను చేస్తూ వచ్చిన పాపము విషయమై ఎంతగానో నలిగిపోతూ వచ్చాడు. తన భర్తను చంపించాడు.
కాబట్టి ఇలా ఈ పాపాలకు నివృత్తి ఎలాగా? నా మనసుని ఎవరు సరి చెయ్యగలరు? అంతిమంగా తనకు జవాబు ఎక్కడ లభించింది అని అంటే, ఎవరైతే శిక్ష విధిస్తూ వచ్చారో, ఎవరైతే శిక్షను తన మీదకు పంపిస్తూ వచ్చాడో ఆయన వల్లే నాకు దీనికి నుంచి నివృత్తి కలుగుతుందని ఎరుగుతూ వచ్చాడు. కాబట్టి మరలా దేవుని సన్నిధిలోనికి వచ్చాడు. మనిషికి ఒకవేళ పాపం చేసినా నువ్వు ఎవరికి ఎక్కడి దగ్గరకు రావాలంటే దేవుని సన్నిధానంలోకి వచ్చి నీవు పాపాన్ని ఒప్పుకోవాలి. దేవుని సన్నిధానంలోనికి వచ్చి ఆ పాపం విషయమై నువ్వు మరి పశ్చాత్తాపడవలసినటువంటి పరిస్థితి ఉన్నది. దావీదు ఆ విధంగా పశ్చాత్తాపడుతూ వచ్చాడు. దేవుడు కరుణిస్తూ వచ్చాడు. దేవుడు కరుణిస్తూ వచ్చాడు. అందుకని స్థిరమైన మనసు అనుగ్రహిస్తూ వచ్చాడు. కాబట్టి ఈ యొక్క బత్షెబ మరి శరీరంలో నుంచి వచ్చినటువంటి వ్యక్తే దేవుని యొక్క మందిరాన్ని కడుతూ వచ్చాడు. సొలొమోను దేవుని యొక్క మందిరాన్ని కడుతూ వచ్చాడు. దేవుణ్ణి ఎప్పుడైతే దేవుని దగ్గర నుంచి పాప క్షమాపణ పొందుతూ వచ్చాడు, దేవుడు దావీదును దీవిస్తూ వచ్చాడు. బత్షెబాని కూడా దీవిస్తూ వచ్చాడు. దేవుడు గొప్ప వ్యక్తిని వారిద్దరి ద్వారా భూమి మీదకి పంపిస్తూ వచ్చాడు. కాబట్టి మన యొక్క జీవితాల్లో ఇది ఒక పాఠంగా మనం గ్రహించటం చాలా మంచిది. కాబట్టి పాపము విషయమై మనం ఎవరి దగ్గరకు రావాలి అని అంటే ఆ ప్రభు సన్నిధిలోనికి రావాలి, మోకరించాలి, ప్రభు దగ్గర మనం గోజాడాల్సిన పరిస్థితి ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపానికి నువ్వు స్థానం ఇస్తున్నావా? నష్టం చూస్తావు. దావీదుకు క్షమాపణ దొరికింది, నీకు దొరకకపోవచ్చు. దావీదుని దేవుడు క్షమిస్తూ వచ్చాడు, నీకు ఆ క్షమాపణ దొరకకపోవచ్చు. ఎటువైపు ఆలోచన చేస్తూ ఉన్నావు? నీ ఆలోచనలు ఎలాగ ఉన్నాయి? నీ యొక్క నడవడి ఏ విధంగా ఉన్నది? ఒకవేళ పాపంలో ఉంటే పాపం వల్ల వచ్చే జీతం మరణము, నరకము, నిత్యాగ్నిగుండమని గ్రంథం మాట్లాడుతూ ఉన్నది. నీ మనసుని ఎలా ఉంచుకుంటున్నావు? నీ మనసు కంట్రోల్లో ఉంటుందా? నీ మనస్సు నీ స్వాధీనంలో ఉంటుందా లేదా? ఎవరో ఏదో చెప్పారు అని చెప్పి అటు ఇటు మరి అటు ఇటు తిరిగేటువంటి సంచలమైనటువంటి మనసు నువ్వు కలిగి ఉన్నావా?
నీ దేహం దేవునికి పరిశుద్ధ ఆలయంగా ఉండాలి. కాబట్టి నీ దేహాన్ని నీవు అటు ఇటు అటు ఇటు పరిగెత్తుకుంటూ, పాపాన్ని జుర్రుకుంటూ, పాపపు ఆలోచనతోటి నీ మనసును చెడగొట్టుకొని నష్టాన్ని నువ్వు చవి చూడక మునిపే మారు మనసు పొందాలి. కాబట్టి దావీదు ఏదాన్ని కోరుకున్నాడు అని అంటే తాను స్థిరమైన మనసును కోరుకున్నాడు. అయ్యా, నష్టాన్ని చూశాను, అలాంటి మనసు నాకు వద్దు, సంచలమైన మనసు నాకు వద్దు, స్థిరమైన మనస్సు, నీలో నిలిచి ఉండే మనస్సు, నీలో దాగి ఉండేటువంటి మనస్సు, నిన్ను వెంబడించేటువంటి మనసు నాకు అవసరం. కాబట్టి దావీదు ఎలాగైతే ఆలోచన చేశాడో మనం కూడా ఆ విధంగా ఆలోచన చేయాలి. చేయకపోతే దేవునికే నష్టం లేదండి. నువ్వు కాకపోతే ఇంకొకడు. 650 కోట్ల జనాభాలో నువ్వు ఒక తుమ్మిడిగాడు అవుతావు, అంతే. దేవుడికి ఎలాంటి నష్టం లేదు. దేవుడికి ఎలాంటి నీ వల్ల నువ్వు పోవటం వల్ల దేవునికి వచ్చే లాస్ ఏమి లేదు. అవసరమైతే దేవుడు రాళ్ళ నుంచి దేవుడు స్తుతించబడగలడు. చెట్లు చేత దేవుడు స్తుతింపబడగలిగినటువంటి వ్యక్తి. ఆయనకు అసాధ్యమైనది ఏమి లేదు. గాడిదను నిలబెట్టి మాట్లాడించాడు. ఆయనకు సాధ్యమైనది అసాధ్యమైనది ఏది కూడా లేదండి. ఆయన దగ్గర మనం కుప్పిగంతులు వేయాల్సిన పని లేదు. ఆయన చూడటం లేదులే, ఆయన నన్నేమి చేయలేడులే అని నువ్వు అనుకుంటే నువ్వు నష్టాన్ని చూస్తావు. కాబట్టి మనం గ్రహించాల్సింది ఏమిటి అని అంటే, దావీదు లాంటి మనసు మనం కలిగి ఉండాలి. దావీదు ఏం అడుగుతూ వచ్చాడు? స్థిరమైన మనసు. అందుకనే ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఏమని అంటున్నాడు అని అంటే 2వ అధ్యాయం 5వ వచనంలో, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు. దేవుడికి ఎలాంటి మనసు ఉందండి? యేసు ప్రభువుకి చక్కటి మనసు. దేవుడి దగ్గరకు వచ్చి మేలు పొందని వాడు ఎవరైనా ఉన్నారా? బైబిల్లో మీరు ఎక్కడైనా చూపిస్తారా? యేసు ప్రభు దగ్గరకు వచ్చి మేలు పొందినటువంటి ఒక వ్యక్తి కూడా ఉన్నాడండి. ఆయన మేలు చేసేవాడు. ఆయన మేలు చేయటమే తన యొక్క ఉద్దేశం అండి. తన ప్రజలను ఆహ్వానించటమే తన ఉద్దేశం. తన ప్రజలను ఘనపరచడమే దేవుని యొక్క ఉద్దేశం. అలాంటిది దేవుడు నీకు ఎందుకు కీడు చేస్తాడు? తలంచనే తలంచబాక. ఆయన మంచివాడు. కాబట్టి అలాంటి ఆ ప్రభు తన ప్రాణాన్ని నీకు ఇస్తూ వచ్చినటువంటి ఆ ప్రభు ఎలాంటి మనసు అయితే నువ్వు కలిగి ఉన్నాడో నీకు కూడా అలాంటి మనసు అవసరం. క్షమించే మనసు, ప్రేమించే మనస్సు నీకు అవసరం.
తర్వాత మనం చూస్తే సామెతల గ్రంథంలో 16వ అధ్యాయం 19వ వచనం దీన మనసు కావాలని అంటున్నాడు. తర్వాత 14:30లో ఏమని అంటున్నాడంటే సామెతల గ్రంథంలో సాత్వికమైన మనసు నీకు అవసరమని అంటున్నాడు. కాబట్టి యెహోషువలో అయితే ఒక మనిషి అంటాడు, ఈ యొక్క వ్యక్తి గురించి ఏమని అంటాడంటే, ఇతడు కాలేబు నిండు మనసుతో నన్ను అనుసరించాడండి. నిండు మనసుతో మనం అనుసరించాలి యేసు ప్రభువుని. ఈయనేమంటాడు, యెహోషువ ఏమంటాడు, మీరెవ్వరినైనా ప్రేమించండి, ఎవరి వైపైనా వెళ్ళండి, నేను నా ఇంటి వారును యెహోవానే సేవిస్తాను. ధైర్యం పుట్టించాలండి. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టించాలి. నువ్వు ఎదుటి వ్యక్తిని చూసి భయపడటం కాదు. ఎదుటి వ్యక్తి ఎలాగ ఉండినా పర్వాలా, ఎదుటి వ్యక్తి ఎంత ఆశీర్వదింపబడుతూ ఉన్నా సరే నువ్వు భయపడాల్సిన పని లేదు. నీకు ఆశీర్వాదం రాలేదని లేదా నువ్వు అవమానాలు పొందుతున్నావు అని చెప్పి నువ్వు భయపడాల్సిన అవసరం లేనే లేదు. ఎందుకంటే దేవుడు తగిన సమయంలో నిన్ను దీవించగలడు. దేవుడు తగిన సమయంలో నిన్ను హెచ్చించగలిగినటువంటి వాడు. ఎవరో ఏదో అయిపోతున్నారని చెప్పి నీ సాక్ష్యాన్ని పాడు చేసుకొని నిన్ను నీవు దేవునికి వ్యతిరేకంగా మార్చుకునే దానికి బదులు నష్టం అనుభవించటం మంచిది. కాబట్టి మన యొక్క జీవితాల్లో దేవుణ్ణి నిండు మనసుతోటి మనం అవలంబించాలి. దేవుణ్ణి మనము మరి నిండు మనసుతోటి మనము అవలంబించటం మనకెంతైనా మంచిది. ఇంకా చాలా ఉన్నాయండి. చూడండి, మనం సామెతల గ్రంథంలో 18:15లో వివేకము గల మనసు అని రాబడుతుంది. ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయం 9వ వచనంలో జాగ్రత్త కలిగిన మనసు అని రాయబడుతూ వచ్చింది. ఇంకా ఎన్నో ద్వితీయోపదేశకాండం 5వ అధ్యాయం 29వ వచనంలో ఆజ్ఞలను అనుసరించే మనసు అని రాయబడుతూ వచ్చింది. తర్వాత 1వ దినవృత్తాంతంలో 22వ అధ్యాయం 19వ వచనంలో ప్రభువుని వెతికే మనసు కావాలి అని రాయబడుతూ వచ్చింది. దేవుని వెతకాలి. దేవుని వెతకటం అంటే ఆయన గ్రంథాన్ని చదవటమే. దేవుని వెతకటం అని అంటే ఆయన దీనమే, ఆయన దగ్గర మనము మోకరించి ఆయన అడగటమే. ఆయన మనసు నీకు ఇస్తాడు. ఆయనను నువ్వు ఎప్పుడైతే ఎదుగుతావో ఆయన మనసు నీకు ఇస్తాడు. అందుకనే మొదట నా రాజ్యమును నీతిని వెతుకుడి, ఏది కావాలంటే అది ఇస్తా. భూమి నాది, నీరు నాది, వాతావరణం నాది, ఈ భూమి మీద ప్రతిదీ నాదే, కలిగి ఉన్నది ఏది కూడా ఆయన లేకుండా కలగలేదు అని రాయబడుతూ వచ్చింది. అలాంటిది నీకెందుకు ఇవ్వడం?
దేవుడు ఇచ్చువాడండి. నీకెంత అయితే అవసరమో అంత నువ్వు అడగక తలకే ఇస్తాడు. నీకు ఏది అవసరమో, ఎంత సంతోషంగా నువ్వు ఉండాలని దేవుడు అపేక్షిస్తాడో అంత నీకు దయచేస్తాడు. ఆయన ఇచ్చువాడు. నీ యొక్క కౌగిట నీ భార్య ఫలించేటి ఒలివ మొక్క వలె ఉంటుంది. నీ పిల్లలు నీ యొక్క బల్ల చుట్టూరు ఒలివ మొక్కల వలె పెరుగుతూ ఉంటారండి. నువ్వు ఆయన సన్నిధిలో నిండు మనసుతోటి ప్రభుని సేవించాలి. నిండు మనసుతోటి ఆయనని అవలంబించాలి. కాబట్టి మన యొక్క మనసు ఎలాగో ఉంది అన్నది మనము మరి పరిశీలన చేసుకోవాల్సినటువంటి వారు. యేసుక్రీస్తు మనసు ఉందా? దావీదు స్థిరమైన మనసు కలిగి ఉన్నాడు. నీకు యేసు ప్రభు మనసు నువ్వు కలిగి ఉన్నావా? కాబట్టి ఇది చాలా అవసరము. కాదు కూడదు అని అనుకుంటే మనము గుర్తుపెట్టుకోవాలండి, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనిషి ఏమి విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. నువ్వు ఇంకా దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు మరి దేవుని యొక్క వాక్యానికి నువ్వు విలువ ఇవ్వకపోతే ఎవరు ఏం చేయగలిగింది ఏం లేదండి. దాని ద్వారా నీకు నష్టం తప్పించి లాభం అనేది ఉండదు. దేవునికి విలువ ఇచ్చావనుకో, నీ జీవితంలో దేవునికి స్థానం, మెండైన స్థానము, హెచ్చైన స్థానము, మొదటి స్థానము దేవుడికి నువ్వు ఇవ్వగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదించక మానడు. కాబట్టి ప్రభు సన్నిధిలో మోకరిద్దాం. దావీదు వలె మనము స్థిరమైన మనసు కలిగి ఉన్నామా? స్థిరమైన మనసు కలిగి ఆయన వైపు చూస్తూ ఉన్నామా? ఆ విధంగా చూస్తున్నట్లుగా ప్రభువు మనకి సహాయము చేయును గాక. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన చేసుకుంటాం.